నమస్తే, నేను మీ అవ్వారు శ్రీనివాసరావు, MANGALAGIRI TIMESకు స్వాగతం. మనం ఇప్పుడు మంగళగిరి నగరం ఇందిరానగర్లోని పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఉన్నాం. ఈ ఆరోగ్య కేంద్రానికి వైద్యాధికారిగా డాక్టర్ పి అనూష గారు ఉన్నారు. కార్పొరేట్ హాస్పిటళ్లకు ఏమాత్రం తీసిపోని రీతిగా ఇక్కడ వసతులు కానీ ట్రీట్మెంట్ విధానం కూడా ఉండటం గొప్ప విషయం. అలాగే డాక్టర్ అనూష గారు బాధ్యతలు చేపట్టిన అనతి కాలంలోనే ఎన్కాస్ వారి సర్టిఫికేట్ పొందటం నిజంగా డాక్టర్ అనూష గారి వృత్తి పట్ల కమిట్మెంట్ తెలియజేస్తుంది. ఈ విజయాలన్నీ సాధించడంలో అనూష గారికి సహకరించిన సిబ్బంది అయితేనేమి, అనూష గారు చేపట్టిన బాధ్యతలు అనేవి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి అనూష గారు.
నమస్తే అండి.
మేడం గారు, మీరు మంగళగిరి ఇందిరానగర్ పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రానికి వైద్యాధికారిగా ఉన్నారు. మీరు ఇక్కడ ఎప్పుడు బాధ్యతలు తీసుకున్నారండి?
నేను ఇక్కడ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇందిరానగర్లో 2022 మార్చి 11వ తారీఖు ఇక్కడ జాయిన్ అయ్యాను. సో అప్పుడు ఏంటంటే రెంటెడ్ బిల్డింగ్లో ఉండేది హాస్పిటల్. సో తర్వాత అది మనకి నవంబర్కి ఇక్కడికి షిఫ్ట్ అయ్యామన్నమాట, మన కొత్త బిల్డింగ్కి. సో అప్పుడు తర్వాత 2023 మేలో మనకి ఎన్కాస్ టీమ్ రావడం ఇదంతా జరగడం అనేది జరిగింది హాస్పిటల్.
ప్రధానంగా ఎన్కాస్ వాళ్ళు ఏ అంశాలను పరిగణలో తీసుకొని మీకు నాణ్యతా ప్రమాణాలు సర్టిఫికేట్ ఇచ్చారండి?
మనకి మొత్తం ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్లో 12 డిపార్ట్మెంట్స్ ఉంటాయండి. జనరల్ క్లినిక్, జనరల్ అడ్మినిస్ట్రేషను, తర్వాత maternity health, dressing room, lab, pharmacy, తర్వాత ఇమ్యునైజేషను, తర్వాత అవుట్ రీచ్ సర్వీసెస్ ఏంటి, కమ్యూనికబుల్ డిసీజెస్, ఎన్సిడి ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో వీటన్నిటిని బేస్ చేసుకొని ఈచ్ డిపార్ట్మెంట్కి 100 100 మార్క్స్ ఉంటాయి. సో దానికి సంబంధించిన ఐఈసీ మెటీరియల్ కానీ, ఆ రూమ్స్ అనేవి ఎలా ఆర్గనైజ్ చేయాలి, మనం హాస్పిటల్లో రికార్డ్ ఎట్లా మెయింటైన్ చేయాలి, అంటే పేషెంట్ యొక్క డీటెయిల్స్ అవన్నీ ఎలా మెయింటైన్ చేయాలి, పేషెంట్ యొక్క కేర్ ఎలా ఇవ్వాలి, వాళ్ళ సేఫ్టీ ఎలా చూసుకోవాలి, ఈ హాస్పిటల్ యొక్క ఈ క్లెన్లీనెస్ అంటే మీరు చూసున్నారు ఎంత నీట్గా ఉందో, ఈ క్లెన్లీనెస్ ఎలా మెయింటైన్ చేయాలి, ఏ స్టాండర్డ్స్లో చేయాలి, ఎవ్రీథింగ్ దాని నార్మ్స్ ప్రకారం మనది మొత్తం పర్ఫెక్ట్గా ఉంది కాబట్టి వాళ్ళది సెలెక్ట్ చేసి మనది సర్టిఫికెట్ ఇవ్వడం అనేది జరిగిందండి.
అంటే రాష్ట్రంలోనే మొదటిసారిగా ఇందిరానగర్ అర్బన్ హెల్త్ సెంటర్కి వచ్చిందని విన్నామండి.
అవునండి, అవును.
అది ఎలా సాధ్యమైందండి?
మొత్తం టోటల్గా 542 యూపీహెచ్సిస్ ఉన్నాయండి మన రాష్ట్రంలో. 542 యూపీహెచ్సిలో ఫస్ట్ ఇది పైలట్ ప్రాజెక్ట్గా స్టార్ట్ చేశారు. దీని వెనకాల చాలా మంది కృషి ఉంది. మెయిన్గా మనకి state officers, state nodal officers కానీ, ఎస్పిఎం సార్, ప్రోగ్రామ్ ఆఫీసర్స్ అందరూ, కమిషనర్ సార్, తర్వాత వచ్చేసరికి మా డిస్టిక్ నుంచి DMHO madam, deputy DMHO, DPMO sir, వీళ్ళందరూ వచ్చి మాకు ఆ ట్రైనింగ్స్ ఇవ్వడం కానీ, దీనికి హాస్పిటల్కి ఏ ఎక్విప్మెంట్ కావాలనేది వాళ్ళు ఇవ్వడం కానీ, ఇదంతా చేయడం వల్ల ఇది సాధ్యమైంది. అండ్ మాకు మెయిన్గా మా డిఎంహెచ్ఓ మేడం కూడా బాగా సపోర్ట్, అంటే ఏమైనా ట్రైనింగ్స్ కావాలన్నా అవన్నీ డిస్ట్రిక్ట్ నుంచి మేడం అందజేసేవాళ్ళు. తర్వాత స్టేట్ నుంచి స్టేట్ నోడల్ ఆఫీసర్ మేడం ఇవన్నీ కూడా మాకు చూసేవాళ్ళు అనమాట. సో దానివల్లే ఇంత సక్సెస్ అనేది పాసిబుల్ అయింది. దాంతోపాటు మెయిన్గా మా టీమ్, హాస్పిటల్ టీమ్, సూపర్వైజర్ కానీ, స్టాఫ్ కానీ, ఏఎన్ఎంస్, ఆశాస్, వీళ్ళందరితో పాటు క్వాలిటీ మేనేజర్ ఉంటారు మనకి ఇది చేయడానికి. ఆయన వీళ్ళందరి కృషి వల్ల ఇదంతా పాసిబుల్ అయిందన్నమాట.
అంటే సాధారణంగా గవర్నమెంట్ హెల్త్ సెంటర్స్ అంటే పబ్లిక్ కూడా చాలా తక్కువగా వచ్చేవాళ్ళండి గతంలో. అక్కడ నిర్వహణ కానీ ట్రీట్మెంట్ విధానంలో కూడా అంత గొప్పగా ఉండే కాదనే ఆరోపణలు తరచూ వింటుంటామండి. మీకు ఈ అర్బన్ హెల్త్ సెంటర్లో అంటే ఎన్కాస్ వాళ్ళు వచ్చినప్పుడు ఏ విధంగా అయితే హాస్పిటల్ నిర్వహణ తీరుందో అదే విధంగా కంటిన్యూగా కొనసాగించడానికి ఎలా సాధ్యమైందండి?
అది ఏమవుతుందంటే అండి, ఆ స్టాండర్డ్స్లో మెయింటైన్ చేయడంతో పాటు మనం వాళ్ళు ఆ రోజు మనల్ని ఇదంతా మొత్తం ఇంటర్వ్యూ చేసి ఎవ్రీథింగ్ అన్ని క్వశ్చన్స్ అడిగి అంతా చూసి వెళ్ళిపోయాక వాళ్ళు అది మనం త్రూ అవుట్ ఇయర్ మెయింటైన్ చేయాలనేది వాళ్ళ నార్మ్స్ అనమాట. 3 ఇయర్స్ వరకు ఉంటుంది ఈ సర్టిఫికెట్. అలా మెయింటైన్ చేయాలంటే చాలా డెడికేషన్ ఉండాలి. అంటే ఇక్కడ టీం వర్కే మెయిన్ రీజన్. దాంతోపాటు మనకి బడ్జెట్స్ కొన్ని స్టేట్ నుంచి వచ్చినాయి అనమాట. అంటే ఇప్పుడు మన శానిటైజేషన్కి ఒక బడ్జెట్, హాస్పిటల్ డెవలప్మెంట్ కొంచెం బడ్జెట్, ఆ అమౌంట్తో మనం ఈ కావాల్సినవన్నీ కొని ఈ హాస్పిటల్ని స్టాండర్డ్స్లో మనం మెయింటైన్ చేస్తున్నాము. ఇదంతా చేయడానికి ఈ స్టాఫ్ సపోర్టు, మా ఆశాస్ కానీ ఏఎన్ఎంస్ కానీ అందరి సపోర్ట్ వల్లే మేము త్రూ అవుట్ ఇయర్ చేయగలుగుతున్నాం ఇదంతా సర్వీసెస్ కానీ ఎవ్రీథింగ్.
అలాగే అండి, ఇప్పుడు ప్రధానంగా ఈ అర్బన్ హెల్త్ సెంటర్ పరిసరాలు అన్నీ కూడా ఎక్కువగా చేనేత సంబంధించిన వారు ఎక్కువగా ఉన్నారు. మీ అబ్జర్వేషన్లో మీరు బాధ్యతలు నిర్వహించాక ఇక్కడికి వచ్చే పేషెంట్స్లో ఏ విధమైన రుగ్మతలు గుర్తించారండి? సాధారణంగా
ఎక్కువగా మనకి ఇక్కడ షుగర్ పేషెంట్స్ వస్తారండి. తర్వాత ఈ హైపర్ టెన్షన్, బీపీ వాళ్ళు వస్తారు. అండ్ ఫీవర్ కేసెస్ వస్తాయి. తర్వాత గర్భవతులు ప్రతి నెల వచ్చి చూపించుకుంటారు ఇక్కడ. దాంతోపాటు నేను కొంచెం మేజర్ కొన్ని కొన్ని మేజర్ హార్ట్కి సంబంధించినవి కూడా మనం ఇక్కడ ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళందరినీ ఆరోగ్యశ్రీ మీద దగ్గరలో ఉన్న ఆరోగ్యశ్రీ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో ఎన్ఆర్ఐ, మణిపాల్, ఎయిమ్స్ వీటన్నిటికీ రిఫర్ చేయటం, వాళ్ళు అక్కడ సర్జరీస్ చేయించుకొని ఇప్పుడు మందులు వాడుకుంటూ వాళ్ళు హెల్తీగా ఉన్నారు. దాంతోపాటు నేను కొన్ని ఆడవాళ్ళకి సంబంధించిన వాటిల్లో మెయిన్గా ఈ పీరియడ్ ప్రాబ్లమ్స్ ఒకటి, తర్వాత నేను ఒక దాదాపు ఒక 3-4 ఫైబ్రో ఎడినోమా అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కేసెస్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వాళ్ళని మనం స్కాన్ కోసం పక్కన హాస్పిటల్స్కి రిఫర్ చేసి అక్కడ వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకొని ఇప్పుడు వాళ్ళు ఇదిగా ఉన్నారు. ఈ మెయిన్గా ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్ వల్ల ఏంటంటే పేషెంట్స్ మన దగ్గర ఒక సింప్టమ్ కోసం వచ్చినప్పుడు మనం ఇక్కడ ఈ లెవెల్లో ఐడెంటిఫై చేయగలిగితే వాళ్ళని వెంటనే, అంటే అది మరీ సివియర్ అవ్వకుండా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. సో మన దగ్గర పరిధిలో ఉన్నంత వరకు ట్రీట్మెంట్ చేసుకొని వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మిగతా ట్రీట్మెంట్ కోసం పై హాస్పిటల్స్కి అనేది మనం రిఫర్ చేయడం అనేది జరుగుతుంది.
సాధారణంగా పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు అంటే మంగళగిరి నగరంలో ఇంకా ఉన్నాయండి. అయితే మీ పరిధిలో పేషెంట్స్ కాకుండా ఇతర ప్రాంతాల నుంచి కూడా పేషెంట్స్ ప్రత్యేకంగా ఇక్కడికి వస్తున్నట్టుగా తెలుస్తుందండి. దీన్ని ఎలా చూడొచ్చండి?
అది నాకు చాలా సంతోషకరమైన విషయం ఏంటంటే, మీరు నమ్ముతారో నమ్మరో, నాకు పొన్నూరు నుంచి, చేబ్రోల్ నుంచి, తర్వాత ఇటు గన్నవరం సైడ్, చాలా తెనాలి సైడ్ ఇటు నుంచి కూడా పేషెంట్స్ వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ మరి ఎలా తెలిసింది ఇక్కడ బాగా చూస్తున్నారు, ఇది గవర్నమెంట్ హాస్పిటల్ లాగా లేదు, అక్కడ మనకి ట్రీట్ చేసే డాక్టర్ కానీ స్టాఫ్ కానీ మంచిగా పలకరించడం, అన్ని మందులు అవైలబుల్గా ఉండడం, టెస్ట్లు అవైలబుల్గా ఉండడం, ఇవన్నీ చూసి చాలా దూరం నుంచి కూడా వచ్చే పేషెంట్స్ ఉన్నారండి. అది ఆ విషయంలో అయితే నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. అండ్ మాక్సిమం మేము ఎంత సర్వీస్ అయితే ఇవ్వగలమో మేము అందరం మా టీం అందరం చేయడానికి రెడీగా ఉన్నాము.
ఇంత కమిట్మెంట్తో మీరు అర్బన్ హెల్త్ సెంటర్ని రన్ చేస్తున్నారండి. మంగళగిరిలో మొత్తం ఎన్ని ఉన్నాయండి అర్బన్ హెల్త్ సెంటర్
మొత్తం మనకి 9 యూపీహెచ్సిస్ ఉన్నాయండి మంగళగిరి.
నియోజకవర్గ పరిధిలో అండి?
మనకి టోటల్ మంగళగిరి తాడేపల్లి మండలంలో మనకి 9 యూపీహెచ్సిస్ ఉన్నాయండి.
ఎలా ఉంటుందండి ఈ సెటప్?
అంటే మనకి ఈ హెచ్ఆర్ ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే, ఒక మెడికల్ ఆఫీసర్ ఉంటారు, 2 స్టాఫ్ నర్స్, ఒక ల్యాబ్ టెక్నీషియన్ ఉంటారు, తర్వాత వచ్చేసరికి ఎల్జిఎస్ ఉంటారు, డిఈఓ ఉంటారు, ఒక హెచ్వి ఉంటారు అనమాట. సో ఈ ప్యాటర్న్లో మనకి హాస్పిటల్ అనేది అన్ని కొత్త బిల్డింగ్సే. మనకి ఏవైతే ఎక్విప్మెంట్ ఉన్నాయో అందరికీ అవే ఎక్విప్మెంట్ ఉంటాయి, సేమ్ సర్వీసెస్ జరుగుతాయి అన్ని చోట్ల,
అన్ని చోట్ల వైద్య సేవలు బాగా అందుతున్నాయండి.
సేమ్ సర్వీసెస్ ఉంటాయి.
ఓవరాల్గా ఏమన్నా ఇది ఉంటుందండి అబ్జర్వేషన్ టోటల్ పై అధికారులు?
అవునండి, ఖచ్చితంగా మాకు ఎవ్రీ వీక్ మాకు డిఎంహెచ్ఓ మేడం ఖచ్చితంగా మమ్మల్ని రివ్యూ చేస్తారు. మా షార్ట్ ఫాల్స్ ఏమన్నా ఉన్నాయా, మాకేమన్నా మెడిసిన్స్ ఏమన్నా స్టాక్ ఏమన్నా ఇది ఉందా, కొరత ఉందా, అవన్నీ అడిగి తెలుసుకొని వాళ్ళు మాకు వెంటనే మాకు రెస్పాండ్ అయ్యి చేస్తారు. డిస్ట్రిక్ట్ నుంచి కానీ స్టేట్ నుంచి కానీ మాకు ఆ సపోర్ట్ అనేది ఆల్వేస్ ఉంటుంది.
సాధారణంగా ఈ ప్రభుత్వ హాస్పిటల్స్ అనగానే మందులు అవి కూడా ఉచితంగా ఇస్తుంటారండి. అయితే చాలా సందర్భాల్లో ఆ వచ్చిన పేషెంట్కి సంబంధించిన అన్ని మందులు ఉండవండి, ఏదో ఒకటి రెండు ఇచ్చి మిగతావి బయట కొనుక్కోండి అని చెప్తుంటారు ఎక్కువగా. అలాంటి పరిస్థితులు ఇక్కడ ఉన్నాయండి?
అస్సలు అలా లేవండి. మాక్సిమం మనం బయటకు ఎవరిని పంపించము. ఇక్కడ 172 రకాల మందులు ఉన్నాయి. షుగర్కి, బీపీకి, ఫీవర్కి, ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వస్తే వాటికి సంబంధించిన యాంటీబయాటిక్స్ కానీ, బలానికి సంబంధించినవి. ఇప్పుడు ఎనీమియా ఉంది, ఐరన్ టాబ్లెట్స్ ఉంటాయి. మనకి 3 కేటగిరీస్ ఆఫ్ ఐరన్ టాబ్లెట్స్ ఉన్నాయి, పింక్, బ్లూ అండ్ రెడ్. అవి అకార్డింగ్ టు the age పేషెంట్కి ఇస్తామన్నమాట. అండ్ ఐరన్ సుక్రోజ్ అన్నమాట. అంటే ఇప్పుడు గర్భవతులకి రక్తహీనతతో చాలా మంది బయట వెళ్ళి పెట్టించుకోవాలంటే ఒక్కొక్క ఇంజెక్షన్ కాస్ట్ 1500 అలా ఉంటది. అలాంటివి మన ఇక్కడ ఫ్రీగా ఉన్నాయి అన్నమాట. సో మనం వాళ్ళ నీడ్ బట్టి మనం ఇక్కడ పెడతాం.
అంటే దానికి ఏమైనా లిమిటేషన్ ఏమైనా ఉందండి?
అంటే
అంటే ఎక్కువ మంది వచ్చారనుకోండి.
ఎక్కువ మంది అలా ఏం లేదండి. మన హాస్పిటల్ పాపులేషన్ బట్టే మనకి సెంట్రల్ డ్రగ్ స్టోర్ నుంచి ఆ స్టాక్ అనేది రావడం జరుగుతుంది. మనకి బడ్జెట్ కూడా స్టేట్ నుంచి 1.5 lakh దాకా రిలీజ్ అవుతుంది. సో 3 monthsకి ఒకసారి మేము ఇండెంట్ రైజ్ చేసుకొని పేషెంట్స్ ఇక్కడ నాకు ఫ్లోటింగ్ బట్టి, అంటే ఎవరు ఎక్కువ వస్తున్నారు అనే దాన్ని బట్టి ఆ మందుల్ని నేను ఇండెంట్ పెట్టడం జరుగుతుంది. దాన్ని బట్టి మనం ఇక్కడ పేషెంట్స్కి ఇస్తాం. ఎప్పుడు కొరత అనేది మనకి ఉండదండి.
డాక్టర్ అనుష గారు, సాధారణంగా దీర్ఘకాలిక పేషెంట్స్ కొంతమంది ఉంటారండి. వాళ్ళు రెగ్యులర్గా వచ్చేలాగా మీరు ఏమైనా ఎడ్యుకేట్ చేస్తుంటారండి? మధ్యలో ఆగిపోయిన వాళ్ళు ఉంటారు అనుకోండి, వాళ్ళకి మీరు ఏమైనా తెలియజేయటం కానీ అలా ఏమైనా ఉంటుందండి?
తప్పకుండా ఉంటుందండి. మనకి ఎన్సిడి కేసెస్ అంటే షుగర్ కానీ, బీపీ కానీ, క్యాన్సర్ పేషెంట్స్ వాళ్ళందరినీ మా ఏఎన్ఎంస్ ఆశాస్ వెళ్ళి ఫాలోఅప్ చేస్తారు. అంటే మనకి సచివాలయం వైజ్, ఏరియా వైజ్గా లిస్ట్ మన దగ్గర ఉంటుంది. వాళ్ళ ఫోన్ నెంబర్స్ ఉంటాయి, వాళ్ళ ఆధార్ కార్డ్స్ ఉంటాయి. అండ్ మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ మటుకు రెగ్యులర్లీ మంత్లీ మంత్లీ మెడిసిన్స్ అయిపోయిన వెంటనే ఇక్కడికి వచ్చి ఖచ్చితంగా చెకప్స్ చేయించుకొని వెళ్తారు. ఎందుకంటే వాళ్ళు ఫస్ట్ టైం నా దగ్గరికి విజిట్కి వచ్చినప్పుడు మనం మెడిసిన్స్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి నేను కౌన్సిలింగ్ కూడా చేస్తాను. అంటే డైట్ ఎలా తీసుకోవాలి, మీరు ఈ నెల వాడుకొని మళ్ళీ సగంలో ఆపేస్తే మీకు ఎలాంటి ప్రమాదాలు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, ఎవ్రీథింగ్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో దానివల్ల వాళ్ళు నాకైతే ఇంతవరకు ఎవరు మధ్యలో ఆపడం అట్లయితే ఎవరు లేరండి, అందరు రెగ్యులర్గా వస్తారు. ఒకవేళ అలాంటి వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ఉన్నా ఖచ్చితంగా మా ఏఎన్ఎం ఆశ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఎడ్యుకేట్ చేసి తీసుకొని వస్తారు. మరీ బెడ్ రిడన్ పేషెంట్స్ అయితే వాళ్ళ దగ్గర ఆల్రెడీ ఏఎన్ఎంస్ దగ్గర బీపీ ఆపరేటర్స్ ఉంటుంది, GRBS sugar చూసే మిషన్ ఉంటుంది. అవి చూసి నాకు వెంటనే వాళ్ళు కాల్ చేస్తారు, వీడియో కాల్ అన్నా చేస్తారు.
ఓకే,
మనం అక్కడ చూసి దానికి తగ్గట్టు ఆ మెడిసిన్స్ అనేది వాళ్ళ ద్వారా అక్కడికి పంపిస్తాం.
పంపిస్తారండి. ఇప్పుడు రెగ్యులర్గా మన అర్బన్ పిహెచ్సి సెంటర్లో ఓపీ ఎలా ఉంటుందండి?
మనకి ఇక్కడ మినిమము 60-70 ఓపీ దాకా వస్తుందండి.
డైలీ మనకి మాక్సిమం యావరేజ్ ఓపీ అలా ఉంటుంది. ఎవ్రీ మంత్ 9th మట్టుకు గర్భవతులు వస్తారు మన దగ్గర చూపించుకోవడానికి. PMSMA day అని జరుగుతుంది. ఆ రోజు కేవలం ఏఎన్సీల వరకు, అంటే గర్భవతుల వరకు ఒక 30 నుంచి 40 మంది దాకా వస్తారండి. అది 3 రోజుల ప్రోగ్రామ్, 9, 10, 11 జరుగుతుంది. ఆ 3 డేస్ వాళ్ళు వచ్చి ఇక్కడ మెయిన్గా ఆ రోజు జరిగేది ఏంటంటే, ఆ గర్భవతి ఫస్ట్ నెల నుంచి ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి డైట్ ఫాలో అవ్వాలి, ఏ టాబ్లెట్స్ తీసుకోకూడదు, ఏ టాబ్లెట్స్ తీసుకోవాలి, ఎలాంటి లక్షణాలు ఉంటే ఇమీడియట్గా హాస్పిటల్కి వెళ్ళాలి అనేది ఎవ్రీథింగ్ ఇక్కడ అందరినీ మీటింగ్ హాల్లో కూర్చోబెట్టి కౌన్సిలింగ్ చేయడం అనేది జరుగుతుందండి.
ఓకే అండి, ఇప్పుడు మెడిసిన్ పరంగా చెప్పారు. ఈ ల్యాబ్ టెస్ట్లు ఏమేమి చేస్తుంటారండి ఇక్కడ?
మొత్తం మనకి ఇక్కడ 60 రకాల టెస్ట్లు అవైలబుల్గా ఉన్నాయండి. దాంట్లో వచ్చేసరికి సిబిపి ఒకటి ఉంది, ఫాస్టింగ్ బ్లడ్ షుగర్ ఉంది, పీపీబిఎస్ ఉంది, తర్వాత గ్లూకోజ్ టాలరెన్స్ టెస్ట్ ఉంది, kidney test, RFT, LFT, lipid profile ఉన్నాయి, urine examination, complete urine examination ఉంది. తర్వాత వైరల్ మార్కర్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి, అంటే HIV, HBsAg ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో వీటిల్లో ఏ తేడా వచ్చినా కూడా వెంటనే మనం నీడని బట్టి పేషెంట్ని రిఫర్ చేసుకుంటాము. మన పరిధిలో ఉన్నంత వరకు ట్రీట్మెంట్ చేసుకొని సివియర్గా ఉన్న వాళ్ళని రిఫర్ చేసుకుంటాం. ఆ 60 టెస్ట్లతో పాటు ఇక్కడ ఈసీజీ ఫెసిలిటీ కూడా ఉంది. ఆ ఈసీజీ వల్ల ఎంత ఉపయోగం అంటే, చాలా మంది మన దగ్గరికి చెస్ట్ పెయిన్తో వచ్చి ఉన్నారు కొంతమంది పేషెంట్స్. ఆ ఈసీజీలో కొంచెం తేడా చూసిన వెంటనే వాళ్ళకు ఒక స్టార్ట్ డోసెస్ ఉంటాయి కొన్ని, అవి ఇక్కడ ఇమీడియట్గా మనం ఫస్ట్ ట్రీట్మెంట్ చేసి వాళ్ళని హయ్యర్ సెంటర్కి రిఫర్ చేయడం జరిగింది. అలా చాలా మంది పేషెంట్స్ అనేది సేవ్ అవ్వడం జరిగింది.
వృత్తిపరమైన విషయాలు చాలా పంచుకున్నారండి మా MANGALAGIRI TIMESతో. ఇక మీ వ్యక్తిగత విషయానికి వస్తే, మీరు డాక్టర్ కావాలనే ఆకాంక్ష ఎలా కలిగిందండి?
నాకు చిన్నప్పుడు అంటే నేను 7th standard నుంచి నాకు అది స్టార్ట్ అయింది ఆ ఇష్టం డాక్టర్ అవ్వాలి అనేది. నేను యాక్చువల్గా చెప్పాలంటే 10th వరకు తెలుగు మీడియం అండి. తెలుగు మీడియం నేను అన్ని గవర్నమెంట్ స్కూల్స్లోనే చదివాను. ఎందుకంటే మేము అప్పట్లో ఎఫర్ట్ చేయలేదు. ఎఫర్ట్ చేయలేక నేను అన్ని గవర్నమెంట్ స్కూల్స్లో తెలుగు మీడియమే చదివాను. ఇంటర్ నుంచి మటుకు నేను శ్రీ చైతన్యలో చదివాను అనమాట. అప్పుడు నాకు ఫస్ట్ మా పేరెంట్స్ ఏంటంటే డాక్టర్ చదవడం చాలా కష్టము, మనం అది చేయలేము అని చెప్పి నన్ను ఫస్ట్ ఎంపీసీలో వేశారు. నేను ఒక 2 months ఉన్నాను అంతే. ఆ తర్వాత నేనైతే ఇది చదవను అంటే కావాలని నేను చదవల. ఆ 2 months నాకు అన్నిట్లో 0 వచ్చినాయి, కావాలనే చేశాను. నేను ఎంపీసీలో అయితే చదవను, నాకు బైపీసీకి మీరు షిఫ్ట్ చేస్తే నేను చదువుతానని చెప్పాను. 2 months తర్వాత వాళ్ళు నన్ను బైపీసీకి షిఫ్ట్ చేశారు. అప్పటి నుంచి నేను ఆ డే 1 నుంచి స్టార్ట్ చేశానండి. నాకు ఎంసెట్లో ర్యాంక్ వచ్చింది. నేను ఆశ్రమంలో చదివాను, ఏలూరులో ఆశ్రమంలో మెడికల్ కాలేజ్లో. అక్కడ నా ఎంబీబీఎస్ పూర్తయిన వెంటనే నేను తర్వాత కోచింగ్ అని చెప్పి హైదరాబాద్ వెళ్ళాను. అక్కడ కోచింగ్ అయిపోయాక నేను అక్కడ కేర్ హాస్పిటల్స్లో, కొన్ని ప్రైవేట్ హాస్పిటల్స్లో వర్క్ చేశాను. 2021లో నేను మళ్ళీ మన గుంటూరు వచ్చేసాను. మాది గుంటూరు ప్రాపర్. సో అక్కడ వచ్చాక అప్పటి నుంచి నాకు జరిగిన ఒక ఇన్సిడెంట్ వల్ల తర్వాత నేను ఈ గవర్నమెంట్ జాబ్కి అనేది అప్లై చేయడం జరిగింది. సో దాని తర్వాత దీనిలోకి వచ్చాను అనమాట.
మీ కుటుంబ వివరాలు చెప్తారండి, పేరెంట్స్?
మా మదర్ హౌస్ వైఫ్ అండి. అంతకుముందు టీచర్గా చేసేవాళ్ళు. బట్ మా స్టడీస్ కోసం మమ్మల్ని చూసుకోవాలని తను అది సాక్రిఫైస్ చేసి మాకు అంతా వండి పెట్టి మమ్మల్ని చూసుకునేవాళ్ళు. Daddy business man. Mother father support లేకపోతే అసలు ఇలా ఈ స్టేజ్లో అయితే ఉండేవాళ్ళం కాదు. దాంతోపాటు నాకు ఒక సిబ్లింగ్ ఉంది, మా అక్క. తనైతే చాలా సపోర్టివ్. ఇంకా అమ్మ తర్వాత తనే అమ్మలాగా అనమాట, అన్నిట్లో చూసుకోవడం కానీ ఏదైనా.
మీ సిస్టర్ కూడా డాక్టరేనండి?
సిస్టర్ కూడా డాక్టరే అండి. తను డయాబెటాలజిస్ట్, మోహన్స్ డయాబెటీస్లో చేస్తుంది. మా బావగారు కూడా డాక్టరే. తను సిఎంసి వెల్లూరులో ఫ్యామిలీ మెడిసిన్ చేశారు. సో వాళ్ళిద్దరూ డాక్టర్స్ అనమాట. వాళ్ళ సపోర్ట్ అనేది నాకు ఎప్పుడు చాలా 100% ఉంటుంది.
అంటే చదువుకునేటప్పుడు కూడా మీకు ఇదిగా
తను గైడెన్స్ కానీ, మా సిస్టర్ గైడెన్స్ కానీ బాగా ఉండేది. అంటే ఎట్లా చదువుకోవాలి, ఎలా ఇది చేయాలి, తను ఎవ్రీథింగ్ నాకు స్టెప్ టు స్టెప్ గైడ్ చేసేది. ఇన్ఫ్యాక్ట్ నేను మా సిస్టర్కి జీవితాంతం రుణపడి ఉండేది ఏంటంటే, ఈ జాబ్ అప్లై చేయించింది తనే, గవర్నమెంట్ జాబ్. నాకు దాని గురించి అవగాహన కూడా తెలియదు. అంటే ఎలా ఎప్పుడు నోటిఫికేషన్ పడుతుంది ఇవన్నీ. నా కోసం తను అవన్నీ సెర్చ్ చేసి నాకు ఆ నోటిఫికేషన్ పడ్డ వెంటనే నాకు అవన్నీ చెప్పడం, నేను అప్లై చేసి దీనిలోకి రావడం అదంతా జరిగింది అన్నమాట.
ఇప్పుడు మీరు సర్వీస్లో ఉన్నారు కదండి, హైయర్ స్టడీస్కి వెళ్ళాలనే ఆలోచన ఏమైనా ఉందా?
ఖచ్చితంగా ఉందండి. నాకు పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేయాలనేది ఇంట్రెస్ట్. మనం దాని గురించి నేను నెక్స్ట్ ఇయర్ అట్లా చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇంకా అది చేస్తే ఇంకా బెటర్గా సర్వీసెస్ అందించగలను. అది 3 సంవత్సరాల కోర్స్ కనుక కంప్లీట్ చేసుకొని వస్తే ఇక్కడ ప్రజలకి నాకు నెక్స్ట్ ఎక్కడైతే వేస్తారో మన పోస్టింగ్, అక్కడ వాళ్ళకి నేను ఇంకా బెటర్గా సర్వీసెస్ ఇవ్వగలను అనే ఉద్దేశంతో చదువుకోవాలనుకుంటున్నాను.
ఇక్కడ మంగళగిరి వాతావరణం మీకు ఎలా అనిపిస్తుందండి?
నాకు అసలు ఇది చాలా ఫేవరెట్ ప్లేస్ అయిపోయిందండి. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే మేము అసలు గుంటూరు నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవ్వాలనుకున్నాం. కొన్ని రీజన్స్ వల్ల అవ్వలేకపోయాము. ఎంత అంటే నాకు వచ్చే పేషెంట్స్ కూడా ఎంత ఆప్యాయంగా పలకరించడం కానీ, వాళ్ళకి నేను చాలా అటాచ్ అయిపోయాను అనమాట. అంటే వాళ్ళు మా దగ్గరికి రెగ్యులర్గా నేను 2 ఇయర్స్ నుంచి నాకు కంటిన్యూస్గా వచ్చే పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళందరినీ నేను తాత అంటూ, మా అమ్మ అంటూ అలా ఉండి వాళ్ళు ఇచ్చే ప్రేమ కానీ, వాళ్ళు నేను చెప్పింది ఏది కాదనుకుంటా కరెక్ట్గా వాడతారు. కొంతమంది ఏంటి, మనం డాక్టర్ చెప్పింది వాడకుండా వాళ్ళు సొంతగా అలా వాడి డైట్ మెయింటైన్ చేయకుండా అలా ఉంటారు. బట్ వాళ్ళు నా మాట ఖచ్చితంగా వేదం అన్నట్టు వాళ్ళు వింటారనమాట. అలా విని తగ్గిన వాళ్ళని చూస్తే ఆ సాటిస్ఫాక్షన్, ఆ జాబ్ సాటిస్ఫాక్షన్ అనేది నాకు 100% ఉంది. ఇక్కడ లోకల్ గా సపోర్ట్ చేసే వాళ్ళు కానీ, అంటే ఇప్పుడు మన మున్సిపల్ కమిషనర్ సార్ కానీ, అందరూ లోకల్ గా ఉండే వాళ్ళు ఎవరైనా సరే, అఫీషియల్స్ అందరూ మాకు చాలా 100% బాగా కోఆపరేషన్ ఉంది.
అఫీషియల్స్ అందరు. కోఆపరేషన్.
అందుకే అసలు ఈ ప్రతి ఒక్క డాక్టర్, ఇన్ఫాక్ట్ నాతో పాటు ఉన్న కొలీగ్స్ కూడా మంగళగిరిలో చేస్తున్నావు అంటే నువ్వు చాలా లక్కీ అని అంటారు అనమాట.
అంటే ఇతర ప్రాంతాల్లో చేసేవాళ్ళు.
ఇతర ప్రాంతాల్లో చేసేవాళ్ళు.
అంటే
ఎందుకంటే మనకి ఇక్కడ వచ్చేంత సపోర్ట్ చాలా ఉంటది మన హయ్యర్ అఫీషియల్స్ నుంచి కానీ, కమిషనర్, మాకు మున్సిపల్ కమిషనర్ సార్ చాలా సపోర్టివ్, అసిస్టెంట్ కమిషనర్ సార్ కానీ ఎవ్రీథింగ్ అవి మాకు ఏది కావాలన్నా ఇమీడియట్ గా రెస్పాండ్ అయి చేస్తారు.
అదే డాక్టర్ అనుష గారు, మీరు చెప్పే విషయాలు చూస్తుంటే మీరు మంగళగిరితో బాగా కనెక్ట్ అయినట్టుగా కనిపిస్తుంది. ఇక మీ అర్బన్ హెల్త్ సెంటర్ అంటే ఇతర అర్బన్ హెల్త్ సెంటర్లో కూడా ఇంచుమించు అవే సర్వీసెస్ అందుతుంటాయి. ఆ వివరాలు చెప్తారండి.
ఓకే అండి. ఇక్కడ మనకి 9 to 5 OP services ఉంటాయండి. తర్వాత 172 టైప్స్ ఆఫ్ డ్రగ్స్ అవైలబుల్గా ఉంటాయి. 60 రకాల టెస్ట్లు ఇక్కడ చేస్తాం మనం. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ కుక్క కాటుకు కూడా వ్యాక్సిన్ ఉంది, ఏఆర్వి వ్యాక్సిన్. చిన్నపిల్లలకి పుట్టినప్పటి నుంచి మనకి ఇక్కడ రొటీన్ ఇమ్యునైజేషన్ వ్యాక్సిన్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. అసలు బయట వేయించుకోవాలంటే టోటల్ మీకు 16 సంవత్సరాలు వచ్చేదాకా వేయించుకోవాలంటే 30,000 దాకా అవుతుందండి. అవన్నీ మన దగ్గర ఫ్రీగా ఉంటాయి. దాంతోపాటు మన దగ్గర ఈ గర్భవతులకి సంబంధించిన పిఎంఎస్ఎంఏ డే రోజు అన్ని రకాల టెస్టులు చేయటం, వాళ్ళకి ఈసీజీ చేయటం, తర్వాత ఫీటల్ డాప్లర్ అని ఒకటి ఉందండి. దాంతో వాళ్ళకి బేబీ యొక్క హార్ట్ రేట్ కూడా మనం వినిపిస్తాము. అదొకటి అవైలబుల్గా ఉంది. ఈసీజీ సర్వీసెస్ ఉన్నాయి. తర్వాత వచ్చేసరికి మా ఏఎన్ఎంస్, ఆశాస్ డైలీ అవుట్ రీచ్ వెళ్ళి సర్వీసెస్ చేస్తారు. మండే, థర్స్డే వెళ్ళి గవర్నమెంట్ స్కూల్స్ ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళి ఐరన్ ఫోలిక్ యాసిడ్ సిరప్ ఉంటుంది, అవన్నీ పిల్లలకి వేస్తారు. 0 to 5 years వాళ్ళకి, 5 to 10 years వాళ్ళకి పింక్ కలర్ ఐరన్ టాబ్లెట్ వేస్తారు. 10 to 19 years వాళ్ళకి బ్లూ ఐరన్ వేస్తారు. ఇవన్నీ మండే, థర్స్డే జరిగే యాక్టివిటీస్ అన్నమాట. తర్వాత ట్యూస్డే వచ్చేసరికి ఈ గర్భవతులు ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎలా ఉన్నారు ఏంటి అనేది తెలుసుకుంటారు. వెడ్నెస్డే రొటీన్ ఇమ్యునైజేషన్ జరుగుతుంది. ఫ్రైడే వచ్చేసరికి ఫ్రైడే డ్రై డే అని జరుగుతుందండి. అంటే ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎక్కడైనా చెత్త ఎక్కువ ఉన్నా లేకపోతే ఏదన్నా డ్రైనేజెస్ బ్లాక్ అయినా అవి వెంటనే ఇష్యూ రైజ్ చేసి ఫోటో తీసి యాప్లో అప్లోడ్ చేస్తారు. అదేమవుతుందంటే మున్సిపాలిటీ లాగిన్కి వెళ్తుంది, వాళ్ళు వెంటనే అది వచ్చి క్లియర్ చేస్తారు. దాని వల్లే మన మంగళగిరిలో ఒక్క మలేరియా కేసు కూడా ఇంతవరకు రికార్డ్ అవ్వాల ఒక సంవత్సరం నుంచి. అంటే వాళ్ళంతా క్లెన్లీనెస్ అనేది మెయింటైన్ చేస్తున్నారు. తర్వాత ఆశాస్ కూడా డోర్ టు డోర్ వెళ్ళి ఫీవర్ సర్వే అన్నమాట. అంటే ఎవరికైనా ఫీవర్ సిమ్టమ్స్ ఉన్నాయనుకోండి, వెంటనే వీళ్ళకి మేము ఫస్ట్ ఎయిడ్ కిట్స్ ఇస్తాం. వాళ్ళకి అక్కడ పారాసెటమాల్ ఇచ్చి వాళ్ళని వెంటనే మన హాస్పిటల్స్కి రిఫర్ చేస్తారు. వాళ్ళు ఇక్కడికి వచ్చి బ్లడ్ టెస్టులు చేయించుకొని దానికి తగ్గ మెడిసిన్స్ తీసుకొని వెళ్తారు. అలా ఫీవర్ సర్వే చేస్తారు. లెప్రసీ అంటే కుష్టు వ్యాధికి సంబంధించింది ఏమన్నా రాగి రంగు మచ్చలు కానీ అట్లా వాళ్ళ ఒంటి మీద తెల్లటి మచ్చలు అలా ఉండి స్పర్శ తెలియట్లేదు అని చెప్తే వాళ్ళని వెంటనే మాకు ఇక్కడికి రిఫర్ చేస్తారు. అవి మేము లెప్రసీ కేసెస్ కూడా మనకు ఒక లెప్రసీ డిపిఎంఓ వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి మేము వాళ్ళని పంపించి కేసుని కన్ఫర్మ్ చేసుకొని మెడిసిన్స్ కూడా గవర్నమెంట్ నుంచే ఇస్తారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి టీబీ కేసెస్ కూడా అంతే. ఎవరైనా 2 వారాలకు మించి దగ్గుంది అనుకోండి, వాళ్ళని కూడా మనం టీబీ టెస్ట్, స్పూటమ్ టెస్ట్ కూడా ఇక్కడ ఫ్రీగా ఉంటుంది. అది చేసుకొని మెడిసిన్స్ కూడా గవర్నమెంట్లో ఫ్రీగా ఇచ్చుకుంటాం. అట్లా మనం మెయిన్ మెయిన్ డిసీజెస్ కూడా మనకి ఇక్కడ దగ్గరలో ఉన్నాయి. సపోజ్ హెచ్ఐవి అలాంటివి ఏమైనా పాజిటివ్ వస్తే మనకి దగ్గరలో ఐసిటిసి సెంటర్ వచ్చేసరికి గవర్నమెంట్ హాస్పిటల్ మంగళగిరి ఉంది, ఎన్ఆర్ఐ ఉంది, జీజీహెచ్ గుంటూరు ఉంది. అక్కడ మనకి హెచ్ఐవికి ట్రీట్మెంట్ ఇస్తారు. వాళ్ళకి సంబంధించిన టెస్ట్లు కానీ, ఇప్పుడు సపోజ్ ఒక గర్భవతి హెచ్ఐవి పేషెంట్ వాళ్ళకి అక్కడ ప్రత్యేకంగా ట్రీట్మెంట్ ఉంటుంది. అంతే, అది నిపుణుల ఆధ్వర్యంలో జరుగుతుంది అనమాట. పక్కన వాళ్ళెవరికి ఇబ్బంది కలగకుండా అట్లా.
అదే.
సో ఇవన్నీ గవర్నమెంట్ లో ఉన్నాయి అన్నమాట. ఇప్పుడు కొత్తగా మనకి అడల్ట్ బీసీజీ వ్యాక్సినేషన్ అని వేస్తున్నారు టీబీకి సంబంధించింది.
అవును.
అదేంటంటే మెయిన్ గా షుగర్ ఉన్న పేషెంట్స్ కి, 60 సంవత్సరాలు పైబడిన వాళ్ళకి, స్మోకింగ్ అలవాటు ఉన్న వాళ్ళకి, ఇంట్లో టీబీ వచ్చిన వాళ్ళకి, తర్వాత ఆ టీబీ వచ్చిన వాళ్ళు కాంటాక్ట్స్ ఉంటారు, అంటే చుట్టాలు కానీ పక్కన ఇంటికి కానీ, అలా 3 సంవత్సరాలు కాంటాక్ట్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ వ్యాక్సిన్ వేయించుకోవడం మంచిది అని చెప్పి మా ఏఎన్ఎం ఆశాస్ ఇంటింటికి వెళ్ళి వేస్తున్నారండి.
అవును.
దానివల్ల ఉపయోగం ఏంటంటే టీబీ రాకుండా ఉంటది. ఎందుకు ఈ క్రైటీరియా మెట్ అయిన వాళ్ళకే మనం వేస్తున్నామంటే, ఈ క్రైటీరియాలో ఉన్న పేషెంట్స్ అందరూ ఇమ్యూనిటీ తక్కువ ఉంటది. ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళకి మనకి టీబీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆ టీబీ వస్తే దానివల్ల చాలా కాంప్లికేషన్స్ ఉంటాయి. దాన్ని ప్రివెంట్ చేయడం కోసం మనం ఈ వ్యాక్సిన్ అనేది ఇప్పుడు వేస్తున్నాం కొత్తగా. ఈ సర్వీసెస్ అన్ని మనకి అన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు మీకు ఏ ఆరోగ్య సమస్య ఉన్నా ఇక్కడికి వచ్చి మీకు కన్సల్ట్ అయితే, మీరు ఇక్కడి నుంచి మీకు మరీ ఇబ్బంది అయితే మేమే పై హాస్పిటల్స్కి అనేది రిఫర్ చేయడం జరుగుతుంది.
ఆ బాధ్యత మీరే తీసుకుంటున్నారు.
ఖచ్చితంగా రిఫరల్ సర్వీసెస్ కూడా ఉన్నాయి మనకి.
చాలా
108 వెహికల్ వస్తుంది, ఎస్కాట్ గా ఆశా వెళ్తుంది వెనకాల, ఇవన్నీ ఉన్నాయి అన్నమాట మనకి.
చాలా సంతోషమండి. మీరు ప్రభుత్వ వైద్య రంగంలో ప్రత్యేకించి పట్టణ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అందించే వైద్య సేవల్ని ఎంతో వివరంగా మా MANGALAGIRI TIMES వీక్షకుల కోసం అందించారు. మీకు ధన్యవాదాలండి.
Thank you అండి. మంగళగిరిలో ఒక ప్రత్యేకత ఏంటంటే మెయిన్గా మీడియా అండి.
మీడియా అందరూ చాలా సపోర్టివ్గా ఉంటారు. ఎంత అంటే గవర్నమెంట్లో జరిగే ప్రతి ఒక్క ప్రోగ్రాము, ఆ సర్వీసెస్ అన్ని ప్రజల్లోకి తీసుకెళ్తారు. దానివల్లే వాళ్ళందరికీ తెలిసి ఈ అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి పేషెంట్స్ రావడం కానీ, అవి ఉపయోగించుకోవడం కానీ జరుగుతుంది. సో ప్రింట్ అండ్ ఎలక్ట్రిక్ మీడియాకి, సోషల్ మీడియా, ఈ మంగళగిరిలో ఉన్న మీడియా వాళ్ళందరికీ నిజంగా చాలా చాలా thanks అండి. మీరు లేకపోతే ఈ హాస్పిటల్ యొక్క సర్వీసెస్ ఇవన్నీ తెలియవు. దాని ద్వారా ప్రజలు ఇక్కడికి వచ్చేవాళ్ళు కాదు. మెయిన్ రీజన్ అయితే మీరే. దానికి నేను నిజంగా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.
Thank you అండి.
Thank you.